నూతనంగా తెలంగాణ రాష్ట్ర BJP అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావు దూకుడు పెంచారు. BJP పార్టీ కార్యకర్తల సమావేశాలు నిర్వహిస్తూ స్థానిక ఎన్నికల్లో BJP సత్తా చాటేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో BJP కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ యువత రాజకీయాలపై ఆసక్తి చూపాలన్నారు. ఎన్నికల్లో ఎప్పుడైతే డబ్బు ప్రభావం తగ్గిస్తామో అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం లభిస్తుందన్నారు. బూతులు తిడితేనే నిజమైన నాయకుడు అవుతాడనేది భ్రమ అని పేర్కొన్నారు. సామాజిక మాధ్యమాలు సమాజానికి ఉపయోగపడేలా ఉండాలన్నారు. భారతీయ యువత ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు. ముఖ్య కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు రాష్ట్ర BJP అధ్యక్షుడు రామచంద్రరావు.
యావత్ ప్రపంచంలోనే విశేషమైన పేరు మర్యాద దక్కినవి అని చెప్పకే ప్రపంచంలో మొట్టమొదటిసారి మన దగ్గర నుంచి వ్యాక్సినేషన్ సప్లై చేయగలగటం ప్రపంచ దేశాలకు అన్నిటికీ కావాల్సిన వ్యాక్సిన్ మన దగ్గర ఉత్పత్తి చేయగల సామర్థ్యం మాకుంది అని చెప్పని రుజువు చేయగలిగాం మనం. దానికి అంతటికీ కూడా ఇప్పుడు మన పరిపాలన సాగిస్తున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే కారణం అని చెప్పడానికి నాకు చాలా గర్వంగానే ఉంది. మన శుభాంశు శుక్ల భూమి మీద చేరుతున్న రోజునే అని చెప్పడానికి కూడా ఈ సన్నివేశం నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత సహా ఉన్న ఇది పెద్ద నోట్ల రద్దు కార్యక్రమంలో భాజపా ప్రభుత్వానికి, మన కేంద్ర ప్రభుత్వానికి వచ్చినప్పటికీ కూడా దాంట్లో మంత్రివర్గం కానీ ప్రభుత్వం కానీ దీనివల్ల వచ్చిన విశేష ఆదాయం అంటే మనకి విశేషమైన వృత్తి దేనికోసం ఇది రద్దు చేయవలసి వచ్చింది అనేది ప్రచారం చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. నోట్ల రద్దు కార్యక్రమం సత్ఫలాలను ఇచ్చింది, కానీ ఈ వెనుక
ఇప్పుడే డాక్టర్ జాస్తి బాలా గారు మాకు కుటుంబ మిత్రత్వం ఉన్నది, చాలా కాలంగా మా కుటుంబంతో వారికి మంచి సత్సంబంధాలు, అదేవిధంగా డాక్టర్గా కూడా మా చిన్నప్పటి నుంచి కూడా మా పేరు వింటుండే పేరు అది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడే మనం ముందు వచ్చినటువంటి శ్రీ చంద్రరావు గారికి, మన మాజీ ఎమ్మెల్యే, మా అమ్మమ్మ ఊరు వారు, మా అమ్మ క్లాస్మేట్ కూడా వారు. తర్వాత అంటే వాసు గారు కూడా వచ్చారు, అదే ఊరు సంబంధించినటువంటి మన మా అమ్మకు తమ్ముడే.
నాకు వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులు కానీ డాక్టర్ రంగాచార్య గారు, నా రంగాచార్య గారు చిన్నప్పటి నుంచి నేను విద్యార్థి కోసం వచ్చినప్పుడల్లా వారు వెళ్ళిపోయేది. ఒక స్వయం సేవక వారు కలిసి బిజీ డాక్టర్ అప్పుడు. కానీ ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన వాళ్ళకి చాలామంది నాకు వ్యక్తిగత పరిచయాలు ఉన్నారు. మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు చాలామంది అడిగారు, మీరు రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత ఈ జిల్లా మీరు ఎందుకు ఎన్నుకున్నారని చెప్పేసి వారు చెప్పారు. నేను రాజకీయ జోలికి పోదలుచుకోలేదు, రాజకీయ కూడా మాట్లాడదలుచుకోలేదు. కానీ సుబ్బారావు గారు కొన్ని అంశాలు చెప్పారు కాబట్టి ఆ అంశాల మీద నేను కూడా కొంత వివరణ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ఎవరు మనమే ఇతర దేశాలకు ధాన్యం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం, ఇంపోర్ట్ చేయట్లేదు. మనమే ఇతర దేశాలకు డబ్బులు తీసుకురావట్లేదు. దాదాపు యాభై ఆరు దేశాలకు దాదాపు యాభై ఆరు దేశాలకు మనం ఆర్థిక సహాయం చేస్తా ఉన్నాం. మనం మన భారతదేశంలోనే నూట నలభై కోట్ల మందికి ఉచితంగా వ్యాక్సిన్ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, బూస్టర్ డోస్ కూడా మనం ఇచ్చాం. ఇక్కడ ఏమైనా డబ్బు పెట్టి వ్యాక్సిన్ కొన్నారా చెప్పండి? ఏది ఎవరు కూడా కొనలే. మన దేశంలోనే కాదు, దాదాపు నూట యాభై దేశాలకు ఉచితంగా భారతదేశం వ్యాక్సిన్ సప్లై చేసింది. అది భారతదేశం కాదు. దేశం అనేది ఏదైతే ఉందో ప్రపంచంలో, గతంలో మనల్ని ఒక ఒక శత్రు దేశంగా చూసేవాళ్ళం. ఉగ్రవాదం గురించి పోరాడేటప్పుడు మన దేశాన్ని సపరేట్ చేసి ఎక్కువ మంది ఎంఎఫ్ఐ అంటారు, మోస్ట్ ఫేవర్డ్ నేషన్, అది పాకిస్తాన్కి ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు భారతదేశంతో నిలబడేటప్పుడు చాలా దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ కూడా మన దేశంతో నిలబడ్డది, మన దేశంతో రష్యా నిలబడుతుంది, మన దేశంతో జర్మనీ నిలబడుతుంది, మన దేశంతో ఫ్రాన్స్ నిలబడుతుంది, మన రఫేల్ ఇచ్చింది. గతంలో ఈ దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే దేశాలు. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానమంత్రి విదేశాలకు పోతే మన దగ్గర భారతరత్న ఏదైతే మన దేశంలో పెద్ద అవార్డు ఉందో, ఏడు ముస్లిం దేశాల్లో భారతీయ ప్రధానమంత్రికి అటువంటి గౌరవం దక్కింది. మొన్న కూడా పోతే అతిపెద్ద గౌరవం ఒక దేశంలో వారికి ఇవ్వడం, అన్ని ముస్లిం దేశాలే. కాబట్టి భారతదేశం ఈరోజు పెరుగుతూ ఉంది. మనం పెంచాలంటే మన సంకల్పం ఉండాలి. ఈరోజు మనం మనకు యుద్ధం అయింది, ఆప యుద్ధం మనం ఆపరేషన్ సింధూర్, అది ఒక ఉగ్రవాదం వ్యతిరేకంగా ఒక అటాక్. అందులో మనము దాదాపు ఇండిజినియస్ అంటే మనం మన మన దేశంలో తయారు చేసిన పరికరమను మనం వాడినాము.
గతంలో మనం లక్షల కోట్ల రూపాయలు మనము ఈరోజు ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి మనం మనమే ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. నలభై వేల కోట్ల డిఫెన్స్ ఎక్విప్మెంట్ మనం వేరే దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇది జరగలేదు. మన దేశంలోనే ఈరోజు విమానాలు తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు ఫైటర్ జెట్స్ తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు సబ్మరీన్స్ తయారవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే డిఫెన్స్లో పెరిగిందో ఇవన్నీ కూడా మన దేశంలో మనమే తయారు చేసుకుంటున్నాం. త్యాగాలు చేసినటువంటి జరిగింది. అటువంటి త్యాగ పురుషుల ఒక జీవితాల్లో వారి యొక్క త్యాగాలతోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఆ త్యాగాల ఒక భావన మన అందరిలో ఉండాలి. రాజకీయాల్లో రావాల్సిన యువత రావాలి. రేపు మోదీ గారు thirty three percent women reservation పెట్టిన మంచి ఉమెన్ ఉమెన్ రావాలి, యువతులు రావాలి. కానీ దురదృష్టవశాత్తు రాజకీయాల్లో ఎవరు వస్తున్నారంటే బాగా డబ్బు సంపాదించుకొని ఇక నేను డబ్బు ఏం చేయాలి అనేటువంటి రాజకీయాలు వస్తున్నాడు. ఏ రోజైతే ఎలక్షన్స్లో డబ్బు మహిమను తగ్గిస్తామో, ఏ రోజైతే డబ్బు లేకుండా ఎలక్షన్లో గెలిచే ప్రయత్నం మనం చేస్తామో ఆ రోజే మనకు అసలైనటువంటి ప్రజాస్వామ్యం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. దీనికి ప్రజలు కూడా సహకరించాలి. ఒక ఓటు మీరు వేసే ఒక వెయ్యి రూపాయలతో వేస్తే మీరు ఐదు సంవత్సరాలు బాధపడతారు. తర్వాత ఎన్ని తప్పులు చేసినా ఈసారి వెయ్యి ఇచ్చినా కదా, ఎహే రెండోసారి రెండు వేలు ఇస్తే మనకి ఏడా ఓటు అని చెప్పేసి ఆ ధీమాతో రాజకీయ నాయకులు ఉంటారు. కాబట్టి రాజకీయాల్లో డబ్బు మహిమ తగ్గించాలని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతూ మీ అందరికీ మరొకసారి ఈ యొక్క నా జన్మభూమికి వచ్చేసిన అందరినీ మీ ఒక్కసారి మరొకసారి ధన్యవాదాలు ముగిసిన. భారత్ మాతకి జై. మనకున్నది జపాన్లో ఇంకా అంతా ముసలిలో ఉన్నారు, వాళ్ళ యువకులు ఇంకా తక్కువ మంది ఉన్నారు. రష్యాలో కూడా అదే, అమెరికాలో అదే. ఇక భారతదేశం పెరుగుతుంటేనో అలా తెలంగాణ నూతన రాష్ట్రం ఇది. ఈ తెలంగాణ నూతన రాష్ట్రంలో ఒక నూతన రాజకీయ వరవడిని మనం మనం పెట్టాలి. ఎంత చెప్పాను, నేను విద్యార్థి పరిషత్ చదువుతున్నప్పుడు కానీ, ఉన్నప్పుడు కానీ, ఆర్ఎస్ఎస్ ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నా దేశం కోసం నేను ఆలోచించాలి, నా సమాజం కోసం నేను ఆలోచించాలి, నాకు నేషన్ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అనేది నా ఆలోచనతో నాకు ఉన్నది. ఆ ఆలోచన ముందుకు పోవాలి. అటువంటి పాలిటిక్స్ మనం తీసుకురావాలి తెలంగాణలో అనే దీంట్లో ఈరోజు ఉన్నాం. ఇక్కడ చాలా బాధ అనిపిస్తుంది మధ్య మధ్యన ఈరోజు ఈ యొక్క ఎలిగేషన్స్ పెడుతుంటే కూడా మనం ఒక మీటింగ్ దేవేందర్ గౌడ్ గారు పుస్తకం రాశాను. ఆ పుస్తకాన్ని రిలీజ్ ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు ఈ మాట అన్నారు, మనం రాజకీయాల్లో బూతులు వస్తున్నాయి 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 అని చెప్పి మళ్ళీ ఆయనే అన్నాడు. మళ్ళీ మీరు అందరూ అనుకుంటే మళ్ళీ మీ సంగతి ఏంది బాబు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట అన్నారు. నేను కూడా తెలుసుకున్నాను అది తప్పు, ఈ రాజకీయాలు అంటే భాషలు మాట్లాడదు, ఇప్పుడు నీ సీట్లు వచ్చిందా తెలుసుకున్నాను మంచిది అని చెప్పాను. అందరు రియలైజ్ కావాల్సిన అవసరం. రాజకీయ పార్టీలు మనం విధి విధానాల మీద విమర్శించుకుందాం, మన సిద్ధాంతాల మీద పోరాడదాం, సిద్ధాంతాల కోసం మనం బతుకుతాం.
ఆ భావి తరానికి ఒక మంచి బాట చూపెడతాం. అంతేగాని రాజకీయాల్లో మన భావి తరానికి బూతులు, చొక్కాలు చింపుకోవడాలు, కొట్టుకోవడాలు, కట్టాలు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తూ, మరి కోదాడలో ఇంతమంది పుర ప్రముఖులు ఇక్కడ వచ్చారు, మీడియా వచ్చింది, మీ అందరూ కూడా మరొకసారి మీ అందరూ వచ్చారు. మైక్ మధ్య మధ్య మీ మీ అందరూ కూడా మీరు కొద్దిగా విన్నట్టే అనిపించింది నాకైతే. అది అంటే మీ ఇంటూ చివరికి లాస్ట్లో ఒక మాట నేను భారత్ చెప్పాను. మనం సుబ్బారావు గారు మా ఫాదర్ గురించి తెలుసు. మా ఫాదర్ ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు. చాలా కాలం కలిసి వస్తే ఇద్దరు మాట్లాడుకుంటే, మా ఫాదర్ లేరు, నాలుగేళ్ళు బాబు వారు పోయి మాట్లాడుకుంటే అడిగారు మా ఫాదర్ ఆయన్ని, అరే నేను ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేస్తున్నారు అన్నాను. ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేస్తున్నారు అంటే మా ఆయన అన్నాడు, మా పెద్ద అబ్బాయి బాగా ఇంటెలిజెంట్, ఐఐటి చేశాడు అని చెప్పాడు. మరి రెండో అబ్బాయి అంటే ఎయిమ్స్ ఎయిమ్స్ అని నేను చెప్పాడు. మరి మూడో అబ్బాయి ఏం చేశాడు, ఇట్లా తలకాయ ఊపుకొని ఏం చెప్పాలరా, వాడు అన్ని బా పాడలవాట్లు, ఇంత దొంగతో సాహసం ఉంది, నాకు జైలుకు పోయి వచ్చాడు, ఏం చేయాలని అర్థం కాదు, ఆయన రాజకీయాల్లో పంపాలనుకుంటున్నా అని అన్నాడు ఆయన. మనకు రాజకీయాలలో అవసరం లేదు మనకు. మనకు చాలామంది మనకు చాలామంది రాజకీయాలు చాలామంది మంచి వాళ్ళు రావాలని కోరుతాం. ఇది అప్పట్లో పివి నరసింహారావు గారు కానీ, జార్జ్ ఫర్నాండెస్ కానీ మీరు చూసే వాళ్ళందరూ ఒక స్ట్రగుల్ చేసి కష్టపడి చదివి నిజం ఏంటి అబద్ధం అనేది మనం తెలుసుకోవడం కష్టం అవుతుంది. ఇది చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ నాయకులే కాదు, అందరూ కూడా సోషల్ మీడియా అనేది చాలా జాగ్రత్తగా వాస్తవాలు ప్రజలకు అందిస్తే యూట్యూబ్ సంస్థలు కూడా నేను కోరుతాను ఈ వేదిక ద్వారా, మీరు ఒక బాధ్యతతో పనిచేస్తే సమాజానికి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. తమ్మునేమి ఎవరు పెడతారు, మొత్తం వీడియో ఎండింగ్ దాకా చూస్తాం, దాంట్లో ఏమి ఉండదు. మరి నిజంగా ఇది అవసరమా మన సమాజానికి? మనకు ఉన్నటువంటి ఏదైతే ఘనత ఉందో, గతంలో మీరు చెప్పాను మిత్రులారా, మన యువత, మనకు ఉన్నటువంటి క్షమత, మనకున్న కెపాసిటీస్ ప్రపంచంలో ఏ దేశానికి లేదు. ప్రపంచంలో ఏ దేశంలో పోయినా మీరు ఈరోజు భారతీయులే అక్కడ శాసిస్తున్నారు. మొన్నటి వరకు ఈ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కూడా భారతీయుడు కదా, భారత మూలముడు కదా. అమెరికా వైస్ ప్రెసిడెంట్ కూడా వైస్ మన భారతీయ భారత మూలమే కదా. ఫిజీ ఐలాండ్ మొత్తం ప్రపంచమే పెద్ద ఒక ప్రభుత్వం మందే కదా. మారిషస్లో కూడా భారతీయ భారతదేశం యొక్క వ్యక్తులే కదా అక్కడ శాసించేది. మీరు ఎక్కడ పోయినా ప్రపంచంలో, నేను దాదాపు ఇరవై ముప్పై దేశాలు తిరిగాను, ఏ దేశంలో పోయినా, టర్కీ కూడా పోయినా అక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉంది. మూడు మానవున్న బల్గేరియాలో ఇండియన్ రెస్టారెంట్ ఉంది, రష్యాలో ఇండియన్ రెస్టారెంట్ ఉంది. అంటే Indian students, Indian capacities, India ఒక సంబంధించినటువంటి వ్యక్తుల ఒక డిమాండ్ భారతదేశం పైన బయట బాగున్నది.
India is proud. Earlier ఏమంటే డాక్టర్లు ఇరాన్ పోయినా అక్కడ యూఎస్ పోయినా అదే ఇక్కడ చదివి అటు పోయినంటారు. ఇప్పుడు అది కాదు, ఇక్కడ చదివి అటు పోతే గర్వంగా మనం భావిస్తున్నాం. భారతీయ డిమాండ్ పెరుగుతున్నది మొత్తం యావత్ ప్రపంచంలో. అది మన గర్వకారణం ఈ రోజు. అటువంటి దేశంలో అటువంటి యువత మనకు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే సమాచారం కానీ వారికి ఇచ్చే సందేశం కానీ అది ఈ దేశానికి సమాజానికి పనికొచ్చేటట్టు ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను సార్. ఇది చాలా అవసరం. ఇక చాలామంది మీడియా వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, మీరు వినోదం కోసం మీరు వేయండి, మీరు మీ ఎంటర్టైన్మెంట్ మీరు చేయండి, కానీ న్యూస్ వార్త చేసేటప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చేసినప్పుడు బాధ్యత కలిగా మీరు ఇచ్చేటటువంటి సూచనలు అది సమాజానికి పనికి రావాలి. యువతని తప్పుదారి పట్టించేలా ఉండకూడదు. ఎందుకంటే ఈ దేశానికి మూలమే యువత. ఈ దేశానికి ఈరోజు youngest world youngest country in the world is India. Eighteen మన జన్మభూమిని మనం ఎవరు కూడా మర్చిపోరాదు. కాబట్టి మాకు ఇప్పుడు అక్కడ ఎటువంటి ఒక సంబంధం లేకుండా కూడా, అంటే మా బ్రదర్స్ అందరికి ల్యాండ్స్ ఉన్నాయి, వ్యవసాయం ఉన్నది, అన్నీ వేరే మాట. కానీ మేము ఎప్పుడో చిన్నప్పుడే బయట పెరిగిన వాళ్ళు అందరం కూడా, మా ఇంట్లో మా అన్నదమ్ములు అందరూ కూడా, మా నాన్నగారు కూడా ఇక్కడ ప్రాంతం ఉన్నప్పుడు కూడా విదేశాల్లో అక్కడ పెరిగి భారతదేశం నుండి ఇక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఈ యొక్క ప్రాంతంతోనే అప్పుడు మా ఊరు అనే ఇది మా ప్రాంతం అనేటువంటి ఒక భావన నాకు ఉండేది. అది నన్ను అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటి యొక్క పర్యటన నా సొంత గ్రామం ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా నల్గొండ జిల్లా, కొత్త జిల్లా అయినటువంటి ఒక సూర్యాపేట జిల్లాకు నేను రావడం జరిగింది. నా చిన్ననాటి మిత్రులు చాలామంది కలిశారు అక్కడ. నా చిన్ననాటి జ్ఞాపకాన్ని కూడా నేను ఇక్కడ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఊరితోని చాలా సంబంధాలు ఉన్నాయి, మీకు అందరూ తెలుసు. ఇక్కడ ఉన్న నేను కేఆర్ఆర్ కాలేజ్ కూడా అప్పుడు మా కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఆ కాలేజ్ ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ అయింది. ఏదైనప్పుడు కూడా మనము ఈ యొక్క ప్రాంతమే కాదు, మనము మన రాష్ట్రము, మన దేశము, ఇది కూడా మన మన తల్లి లాంటి మన గ్రామం కూడా మనకు ముఖ్యం కాబట్టి ఈరోజు ఆ మాట చెప్పడం జరిగింది. సుబ్బారావు గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. భారతదేశంలో వారు కొన్ని డెవలప్మెంట్ చెప్పారు, ప్రభుత్వం డెవలప్మెంట్. మీ అందరికీ గుర్తుండొచ్చు, గతంలో ఎవరికైనా టెలిఫోన్ కనెక్షన్స్ కావాలంటే రెండు మూడు ఏళ్ళు మనం దాన్ని వెయిట్ చేసేవాళ్ళం. కానీ అప్పుడు వాజ్పేయి గారు వచ్చిన తర్వాత టెలిఫోన్ కనెక్షన్స్ మనం డిమాండ్ ఇచ్చేది మనకు. గ్యాస్ కనెక్షన్స్ కావాలంటే మనం రెండు మూడు ఏళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎంపీ మనం ఏదో తీసుకోవాలి, బ్లాక్లో కూడా తీసుకునేది. కానీ ఇప్పుడు ఒక్కొక్క కనెక్షన్ కాదు, రెండు రెండు కనెక్షన్ వెంబడే వస్తున్నది.
మేము చిన్నప్పుడు మా హైదరాబాద్ హైదరాబాద్ నుంచి మా ఊరికి రావాలంటే నాలుగున్నర గంటలు పెట్టేది. ఒక సిమెంట్ రోడ్ ఉంటుండే హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా, సూర్యాపేట నుంచి గోవా దాకా only one line, double line అటు ఇటు. అందరూ యాక్సిడెంట్ అవుతూ ఉండే, అందరూ యాక్సిడెంట్ అవుతూ ఉండే. ఈ యాక్సిడెంట్ అవుతున్న సమయంలో చాలా యాక్సిడెంట్ జరిగినాయి. కానీ ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు సిక్స్ లైన్స్, రేపు త్వరలోనే ఎక్స్ప్రెస్ హైవే ఎయిట్ లైన్స్ అవుతున్నది హైదరాబాద్ విజయవాడ రోడ్డు. ఖమ్మం పోవాలంటే ఆ రోజు గంట పట్టేది మాకు. కానీ మనం నేను జస్ట్ కేవలం పదహారు నిమిషాలు వచ్చాను. నేను నేను మీటర్ పెట్టుకున్నాను, నేను పదహారు నిమిషాల్లో గ్రీన్ ఫీల్డ్ మనకు. అంటే భారతదేశంలో ఎందుకు ప్రగతి జరగట్లేదు, ఎందుకు అభివృద్ధి జరగట్లేదు, ఒక ఫేజ్ మనం చూస్తే రెండు వేల పద్నాలుగు ముందు మన దేశంలో డెబ్బై ఎయిర్పోర్ట్లు ఉండే, ఇప్పుడు నూట యాభై ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. పది సంవత్సరాల్లో డెబ్బై ఐదు ఇంకా పెరిగినట్టు మనకు. అన్నారు అతను దూకుడు దూకుడు ఉండాలని చెప్పారు. ఒక నాయకుడు అంటే రోడ్ల మీద పడి బట్టలు చింపుకొని నేను అగ్రెషన్ చెప్పుకోవాలా? అవతల పార్టీని బూతులు తిట్టడం అనేది అగ్రెసివ్నెస్సా? ఏంది అగ్రెసివ్నెస్ విషయం? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మిత్రులారా, ఏదైనా సరే అగ్రెసివ్నెస్ అంటే దూకుడు అంటే నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకుపోవడాన్నే దూకుడు అంటారు, అగ్రెసివ్నెస్ అంటారు. నేను ఇతర సిద్ధాంతం నచ్చకపోవచ్చు, వాళ్ళు మీకు వాళ్ళు మీకు శత్రువులు కారు, మీరు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. రాజకీయ ప్రత్యర్థులు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా గౌరవం చేయండి. నన్ను మీరు ఏ పార్టీ నమ్ముతున్నారో, ఏ సిద్ధాంతం నమ్ముతున్నారో వాళ్ళ కార్యకర్తలు కూడా మనకు అంత ఇస్తారు కదా. మా ఇద్దరి మధ్యన ఉన్నది విధాన విధి విధానాల ఒక డిఫరెన్సే. పాలిటిక్స్ అనేది విధి విధానాల భే భేదప్రాయం కానీ వ్యక్తిగత భేదప్రాయం కాదు. కానీ మరి టీవీలు పెడితే వ్యక్తిగతమైన దూషణలు, వాడు నల్ల ప్యాంట్ వేసిండో, వాడు తెల్ల ప్యాంట్ వేసిండో, వీడు లుంగి వేసుకొని తిరుగుతున్నాడు, వాడు చడ్డీ వేసుకొని తిరుగుతున్నాడు, ఇదే విమర్శలు. ఈ విమర్శలు అనేది రాజకీయాలకు మంచిది కాదు. వ్యక్తిగతమైనటువంటి దూషణ ఇది రాజకీయాల్లో ఉండకూడదని నేను నమ్మాను. నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్ ఆర్ఎస్ఎస్ స్వయంసేవకగా, ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తగా నేను ఏ రోజు కూడా కోపం వస్తే నేను క్రిటిసైజ్ చేస్తాను, విమర్శిస్తాను. కోపం వస్తే నేను దాని మీద లేఖ రాసి నేను పెడతాను. అంతేగాని బూతులు తిట్టడము, కొట్టడము ఇది రాజకీయం కాదు, ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తాను.
మీకు అవకాశం ఉంది. ఇవాళ ఇప్పుడు డెవలప్మెంట్ బాగా పెరిగింది, సోషల్ డెవలప్మెంట్, సోషల్ మీడియా పెరిగింది, సైన్స్ పెరిగింది. ఈ సైన్స్ని మనము మానవతావానికి మంచి కోసం వాడాలి, కానీ మానవులని మనం మొత్తం కూడా దాన్ని అంతం చేసే విధంగా వాడకూడదు. నాకు ఒక పెద్దవాళ్ళు చెప్పేవారు, science and technology is no doubt very pleasurable, it has made our life pleasurable, but at the same time it has made our life miserable. ఈరోజు సోషల్ మీడియాలో మనకి ఎంత సూచనలు, ఇన్ఫర్మేషన్ ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో అంతే దుష్ప్రచారం కూడా దాంట్లో ఎక్కువ జరుగుతూ ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో వాట్సాప్ ఇండస్ట్రీలు, రాజకీయ పార్టీలు వాట్సాప్ ఇండస్ట్రీ పెట్టుకొని అసలు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా డేంజర్. మన వాట్సాప్లో చూశాను, ఆ ట్రంప్ కుల్ఫీ అమ్ముతున్నాడు, కుల్ఫీ కుల్ఫీ అంటున్నాడు. ఆ ట్రంప్ చూస్తే నిజంగా ట్రంపే కుల్ఫీ అమ్ముతున్నాడు ఇండియాకి వచ్చాడు అనిపిస్తుంది మనం చూస్తే. భారతీయ జనతా పార్టీ పూర్తిగా సపోర్ట్ సపోర్ట్ చేస్తుంది. మేము అసెంబ్లీలో కూడా బిల్లు మేము ప్రవేశపెట్టినప్పుడు మేము సపోర్ట్ చేసినాము, ఆర్డినెన్స్ కూడా మేము స్వాగతిస్తున్నాము. కానీ ఆ నలభై రెండు శాతంలో పది శాతము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తే దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మతపరమైనటువంటి రిజర్వేషన్ చేస్తే అసలైన బీసీలకు ఈ రిజర్వేషన్లో నష్టం జరుగుతుంది. రెండోది, ప్రభుత్వము నలభై రెండు శాతము మేము అమలు పరచలేము అనేటటువంటి ఒక అనుమానం చెప్పి భారతీయ జనతా పార్టీ మీద అబండాలు అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఒక బాధ్యత, బిల్లు తెచ్చింది వాళ్ళు, ఆర్డినెన్స్ తెచ్చింది వాళ్ళు, మేనిఫెస్టోలో చెప్పింది వాళ్ళు, కాబట్టి దీనికి వాళ్ళే దీన్ని అమలు పరచాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
కార్డు ప్రక్రియ గురించి మీ కామెంట్స్ ఏంది?
దీని మీద
రేషన్ కార్డు ఇచ్చారు కదా సార్, జారీ చేశారు కదా, మోడీ ఫోటో లేదు దాని మీద, దాని మీద మీ కామెంట్స్ ఏంది?
రేషన్ రేషన్ కార్డులో రేషన్ కార్డులో ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అది కేవలం నాటకం మాత్రమే అనుకుంటున్నాను. గత ప్రభుత్వం పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వము ఏడాదిన్నర తర్వాత ఇప్పుడు మేల్కొని ఏదో రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డులో కూడా మోదీ గారి ఫోటో పెట్టారు. మోదీ గారి ఫోటో ఎందుకు ఉండాలంటే ప్రధానమంత్రి గరీబ్ గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఈరోజు ఐదు ఐదు కిలోల బియ్యం అయితే ఏంది, గోధుమలు అయితే ఏంది, ఒక కిలో పప్పు అయితే ఏంది ఉచితంగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ సబ్సిడైజ్ సంబంధించినటువంటి ఫుడ్ గ్రెయిన్స్ కానీ ఫ్రీ ఇచ్చేటటువంటి ఫుడ్ గ్రెయిన్స్ ఉన్నప్పుడు నిధులన్నీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒకటి. రెండోది, ఇది ఒక ఏదో ఒక ఈవెంట్ లాగానే ఏదో గ్రామాల్లో పది రేషన్ కార్డు పంచడంలో అర్థం లేదు. తెలంగాణలో ప్రతి అర్హుడికి రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి అర్హుడికి any all beneficiaries, eligible beneficiaries అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డుల పాటు ఏదైతే దళారీ వ్యవస్థతోని ఈ రేషన్ కార్డు పంపిణీ జరుగుతుందో ఆ దళారీ వ్యవస్థని కూడా ప్రభుత్వము అంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
సొంత గ్రామమైన నల్గొండగూడెం నుంచి కోదాడ పట్టణంలో పుర ప్రముఖులు ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అన్ని యొక్క అసోసియేషన్స్, బార్ అసోసియేషన్, అదేవిధంగా వర్తక సంఘాలు, కుల సంఘాలు, డాక్టర్స్ వీళ్ళందరూ కూడా నేను ఈ ప్రాంతం నుంచి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయినందుకు సన్మాన సభ పెట్టడం జరిగింది. ప్రముఖ డాక్టర్ డాక్టర్ సుబ్బారావు గారు, అదేవిధంగా డాక్టర్ రంగాచారి గారు, మాజీ ఎమ్మెల్యే సిరేపల్లి చంద్రరావు గారు, అనంతగిరి జడ్పీటీసీ సభ్యులు వాసుదేవ్ వాసు గారు, ఇతర రాజకీయాల నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, రాజకీయాల్లో విమర్శలు ఉండాలి, విధి విధానాల మీద ఉండాలి. వ్యక్తిగతమైనటువంటి విమర్శలు రాజకీయాల్లో మంచిది కాదు. ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, బూతు ప్రపంచం, బూతుల ప్రపంచం, వ్యక్తిగత ఆరోపణలు, అసభ్యకరమైనటువంటి యొక్క వ్యాఖ్యలు, ఇవి రాజకీయాల్లో ఈరోజు ముందు స్థానం తీసుకున్నాయి. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. టీవీ డిబేట్లలో విచ్చలవిడిగా కొట్లాడుకోవటము, టీవీ యాంకర్లను బెదిరియటము, ఈ మధ్య ఒక టీవీ యాంకర్ని, టీవీ యొక్క సీనియర్ రిపోర్టర్ని కూడా ఏదో న్యూస్ చేస్తే వారిని బెదిరియడం జరిగింది. ఈ విధమైనటువంటి యొక్క వాతావరణంలో ప్రజాస్వామ్యం పనిచేయదు. తెలంగాణ ఒక నూతన రాష్ట్రము, విద్యావంతుల రాష్ట్రము, రాజకీయ చైతన్యమైన రాష్ట్రము. కనీసం మన రాష్ట్రంలో ఈ బూతులు కానీ, వ్యక్తిగత దూషణలు కానీ, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు కానీ దీనికి ఫస్ట్ పెట్టి పార్టీ సిద్ధాంతాల మీద, ప్రభుత్వ విధి విధానాల మీద మనం పోరాటం చేస్తే రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాజకీయ వరవడిని మనం ఇచ్చినట్టు అవుతాం. ఈ సందర్భంగా ఈ పుర ప్రముఖుల ఒక ఈ యొక్క వేదిక ద్వారా నేను రెండు కోరుతా ఉన్నాను. ఒకవైపు రాజకీయాల్లో మనము మంచి వరవడి తీసుకొని రావాలి, రెండోది రాజకీయాల్లో డబ్బు పాత్ర తగ్గియాలి. డబ్బుతోని రాజకీయాలు చేస్తే అది రాజ ప్రజాస్వామ్యం మంచిది కాదు. ఎన్నికలు వచ్చే వరకు డబ్బులతోనే మేము గెలుస్తాము అనేటువంటి ఆలోచన ఉన్న రాజకీయ పార్టీలు కానీ, వ్యక్తులు కానీ ఈ సమాజాన్ని కానీ, ఈ దేశాన్ని కానీ, ప్రజాస్వామ్యం కానీ మంచి చేయట్లేదు. కాబట్టి రాజకీయాల్లో డబ్బు పాత్ర కూడా తగ్గాలి అని చెప్పేసి కూడా ఈ యొక్క పుర ప్రముఖుల ఒక ఈ యొక్క మీటింగ్లో ఈ వేదిక ద్వారా నేను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాను.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.